హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ప్రీవియస్గా వీళ్ళ షాప్ నుండి మనం వీడియోస్ అయితే షేర్ చేసినాం కదా. అయితే ఈ షాప్ని ఇక్కడ నుండి కొత్తగా చేంజ్ అయితే చేశారు. సో అడ్రస్ అయితే చెప్తున్నాను, మరి ఎక్కడో కాదు, ప్రీవియస్గా ఉన్న షాప్ ఆపోజిట్ బిల్డింగ్లో, అంటే బాబా కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో Shri Lakshmi Venkateswara cut pieces shop అయితే కొత్తగా ఓపెన్ చేశారు. ఒకసారి అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి. వీలైతే వీళ్ళ షాప్కి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా షాప్ ఓపెనింగ్ సందర్భంగా మంచి మంచి ఆఫర్స్ ఇచ్చారు, అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే మాత్రం మంచి బెస్ట్ ఆపర్చునిటీ ఇది, సో యూజ్ చేసుకోండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, సో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వచ్చేస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Ladies choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి షాపు. మా షాపు షిఫ్ట్ చేసాం, పాత షాపు నుండి ఇలా కొత్త షాపు తీసుకున్నాం. రోడ్డు మీదే ఉంటుంది shop, Shri Lakshmi Venkateswara cut pieces. ఈరోజు ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు. న్యూ ఐటమ్స్ చూపిస్తున్నాం చూడండి.
ఓకే, ఫస్ట్ ఐటమ్ అండి టాప్స్.
టాప్స్ మేడం. ఈ టాప్స్ అన్నీ కంపెనీ ఐటమ్స్ మేడం. 400 నుంచి 500 దాకా ఉంటాయి దీని కాస్ట్. మనకి మిక్స్ లాట్ వచ్చింది మనకి.
ఓకే,
ఎల్, XL ఈ రెండు సైజులు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి మేడం. సైజులు
ఓవరాల్ కుర్తా అనమాట.
ఓవరాల్ ఎల్, XL ఉంటాయి మన దగ్గర.
సూపర్ అండి top. Front yoke part, 3/4 hands, umbrella cut.
దీంట్లో రకరకాలు వస్తాయి మేడం. టాప్స్లో ప్రైస్ వచ్చేటప్పటికి 4 పీసులు 600 మేడం.
ప్రైస్ ఎట్లా అండి?
4 పీసెస్ 4 టాపులు ఇస్తున్నాం 600కి.
600కి 4 టాపులు ఇస్తున్నారా? ఓకే,
ఈ ఆఫర్ మాత్రం 2 డేస్ మాత్రమే madam, Only 2 days.
only 2 days.
మన దగ్గర stock కూడా లిమిటెడ్గా వచ్చింది.
Okay
ఫస్ట్ మనకి కాల్ చేసిన వాళ్ళకి, షాప్కి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలం.
ఓకే,
దీంట్లో నెక్ మోడల్స్ ఉంటాయి, వర్క్ మోడల్స్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి మేడం టాప్స్.
4 టాప్స్ 600.
4 టాప్స్ 600 కేవలం మేడం.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అస్సలు ఆఫర్ మిస్ అవ్వద్దండి. జస్ట్ 600 రూపీస్కి 4 టాప్స్ ఇస్తున్నారు. వీటిలో అంబ్రిల్లా కట్ ఉంది, సైడ్ కట్ ఉంది, ఫ్రంట్ యోక్ పార్ట్ వస్తుంది, మిర్రర్ వర్క్ వచ్చాయి అండ్ కాలర్ నెక్స్ వచ్చాయి. Wow,
అన్ని మోడల్స్ ఉన్నాయి మేడం. మనం కొత్త shop ఓపెనింగ్కి ఆఫర్గా ఇద్దామని ఈ ఆఫర్ పెట్టాం మేడం.
only 600.
4 Tops కేవలం 600.
Super. ఓకే, ఏ సైజెస్ ఉన్నాయండి మన దగ్గర?
L XL available madam.
Only L XL.
L XL, XL కూడా కొన్ని పెద్దవి ఉంటాయి మేడం, బ్రాండెడ్ సైజులు వస్తాయి.
Okay, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. సో నియర్ బై ఉంటే తప్పకుండా రండి, చెక్ చేసుకోండి డీటెయిల్స్ కూడా. ప్రీవియస్గా మనం లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ నుంచి చక్కగా చాలా కలెక్షన్ అయితే చేసామండి వీడియోస్. ఇది వచ్చేసరికి కొత్త షాపు, మనకి అడ్రస్ కూడా ఇస్తున్నాను. ఇది కూడా మనకి 600 రూపీస్లోనే 4 టాప్స్.
600కి 4 టాప్స్ మేడం.
ఓకే, అసలు ఎవరు నమ్మరండి ఈ ప్రైస్కి, 4 ఇచ్చేస్తున్నారండి.
మనం కొత్త షాప్ ఓపెనింగ్ వల్ల ఇస్తున్నాం మేడం.
ఓపెనింగ్ ఆఫర్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు.
Opening offer
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేయరా? సూపర్ అండి అసలు, వావ్. అసలు ఎవరు ఇస్తారు చెప్పండి ఈ ప్రైస్కి. 4 టాప్లు వచ్చేసరికి ఓన్లీ 600 రూపీస్ అండి.
2 days offer madam.
Okay, so చూస్తున్నారు కదండి, ఇవన్నీ బండిల్ బండిల్స్ అండి, చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర స్టాక్ అయితే. కొత్త షాప్ కాబట్టి మొత్తం కూడా ఓపెనింగ్ ఆఫర్ ఇస్తున్నారండి. 4 టాప్స్ వచ్చేసరికి ఓన్లీ 600 రూపీస్ అండి. ఎవరు ఇస్తారు చెప్పండి ఈ ప్రైస్కి. నియర్ బై ఉంటే తప్పకుండా వచ్చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. సూపర్ అండి, అసలు చూస్తున్నారు కదా ఎంత స్టాక్ ఉందో. ఈ ఆఫర్ ఓన్లీ 2 డేస్ అండి.
Only 2 days madam. అమ్ముకునే వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది.
అవును, వీళ్ళ దగ్గర sarees టాప్స్ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రావచ్చండి. ఈ ప్రైస్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. షాప్ ఓపెనింగ్ ఆఫర్ అండి. ఇది కూడా మనకి 600కి 4 టాప్స్లోనే వచ్చింది.
4 tops madam.
Frock type, wow nice అండి, సూపర్. సైజెస్ వచ్చేసరికి ఓన్లీ ఎల్ ఎక్స్ఎల్ అండి.
L XL madam.
Super అండి, అస్సలు మిస్ అవ్వద్దు. చూస్తున్నారు కదండి, వామ్మో స్టాక్ అంతా కూడా ఇప్పుడే వచ్చిందండి. బండిల్ బండిల్స్ ఉన్నాయండి. అమ్ముకున్న వాళ్ళు చక్కగా వచ్చేసేయండి. మీరు త్వరగా వస్తేనే ఈ స్టాక్ అంతా తీసుకోవచ్చండి, లేకపోతే మళ్ళీ మొత్తం అయిపోతుంది. 4 టాప్స్ వచ్చేసరికి ఓన్లీ 600 రూపీస్ అండి. షాప్ ఓపెనింగ్ ఆఫరు అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ ఇస్తారు కండి, కొరియర్ కూడా ఇస్తారండి.
ఇస్తాం మేడం.
సో చూసుకోండి, నియర్ బై ఉంటే తప్పకుండా వచ్చేయండి.
దీంట్లో కలర్స్ అది మేము వీడియో కాల్ ఏమి ఉండదు మేడం. 4 టాప్స్ మేము పంపిస్తాం, కావాలండి పంపిస్తాం madam.
ఏవైనా 4 పంపిస్తారు. Okay, only L XL. ఇంకా చాలా స్టాక్ ఉందండి, మొత్తం కూడా చూపించలేం కాబట్టి ఇలా అయితే షేర్ చేసేస్తున్నామండి. సూపర్ అండి, అసలు ఇది బ్లాక్ అయితే చాలా బాగుంది పీస్, చూసారా భలే ఉందండి. ఏవైనా తీసుకోవచ్చండి, 600కి 4.
ఏవైనా తీసుకోవచ్చు.
Very nice. Okay, next collection అండి,
Satin border sarees madam.
Satin border వచ్చే sarees అండి. ఓకే, వావ్,
జార్జెట్లో సాటిన్ బోర్డర్.
ఇది blouse part madam.
Blouse. Okay, శారీ.
ఇది శారీ. సాటిన్ లైన్స్ వచ్చి దాని మీద ప్రింటెడ్ డిజైన్ కూడా వస్తుంది మేడం.
వావ్, సూపర్ అండి. అసలు కలర్ కూడా భలే కలర్ ఓపెన్ చేశారండి, బాగుంది.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు
షార్ట్ పళ్ళు ఇస్తాడు. ఏదైనా చిన్న మిస్ప్రింట్ ఉండొచ్చు మేడం శారీ.
చిన్న మిస్ప్రింట్.
చిన్న మిస్ప్రింట్, డ్యామేజ్ మాత్రం కాదు, చిన్న మిస్ప్రింట్ రావచ్చు.
ఓకే, ఇక అవి కూడా మిస్ప్రింట్ అయితే వాష్ చేస్తే పోతాయి కండి.
పోతుందమ్మ.
ఎంత పడుతుందండి ఈ sarees?
దీని యాక్చువల్ కాస్ట్ 500 అండి. మనం 4 చీరలు 1000 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
1000కి 4.
1000కి 4.
ఓకే,
దీంట్లో సాటిన్ బార్డర్తో పాటు ఈ 60 గ్రామ్స్ క్లాత్లు వస్తాయి. జార్జెట్, ప్యూర్ జార్జెట్ క్లాత్లు వస్తాయి, క్రేప్ క్లాత్లు వస్తాయి, రకరకాలు వస్తాయి మేడం.
వావ్,
ఎక్కువ మాత్రం సాటిన్ బార్డర్ వస్తాయి.
1000కి 4 sarees అండి.
1000కి 4 sarees madam. ఇది pure georgette 450 quality madam.
Okay
ఇవన్నీ 450, 500 qualities.
okay,
మీకు ఏమైనా 4 తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలు ఇవ్వగలం మేడం. మినిమం 4 sarees తీసుకోవాలి మేడం.
మినిమం 4 1000 రూపీస్కి కొరియర్ చేస్తారుగా?
4 1000 రూపీ చేస్తాం మేడం.
ఓకే,
దీనికి కూడా వీడియో కాల్ లేదు మేడం. మీకు ఇలా బండిల్స్ కావాలంటే హోల్సేల్ వాళ్ళకి ఇలా బండిల్స్ ఇస్తున్నాము.
ఇలా బండిల్స్.
12 sarees ఉంటాయి మేడం బండిల్కి.
ఓకే
మీకు 2 బండిల్స్ 3 బండిల్స్ కావాలని WhatsApp పెడితే మేము బండిల్స్ పంపిస్తాం మేడం.
ఓకే, 1000కి 4.
కేవలం కేవలం అమ్ముకునే వాళ్ళ కోసం ఈ ప్రైస్ మనం పెడుతున్నాం మేడం.
ఓకే
1000 sarees, satin పట్ట, georgettes, laser అన్ని రకాలు వస్తాయి మేడం.
okay,
వీటిలో All types వస్తాయి.
all types. Okay
ఇలాగా 4 sarees 1000 rupees ఇస్తాం.
okay,
జార్జెట్లో ఇప్పుడు సింగిల్ కలర్ స్పెషల్గా వస్తుంది మేడం. ఇది
అవును. Okay, single colour. ఇప్పుడు ఇవి అవును, ఒక గ్రూప్గా డ్యాన్సులకు కానివ్వండి, డ్రెస్ కోడ్గా.
Single colour జార్జెట్. వాటికి మీకు ఎన్ని sarees కావాలన్నా సప్లై చేస్తాం మేడం.
అవును, అలా తీసుకుంటున్నారండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు పాటు మేడం.
ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుంది. Fresh sarees madam.
Okay,
దీని బ్లౌజ్ కూడా ఇలా సపరేట్ ఇస్తున్నాడు మేడం.
separate.
Blouse separate ఇస్తున్నాడు, స్మాల్ డిజైన్ ఇస్తాడు.
Okay, wow,
Violet colour, satin border, digital prints. ఇవి
ఎంత పడుతుందండి ఇది?
ఇది శారీ కేవలం 300 rupees madam.
Only 300.
Only 300, single colour.
కాకపోతే సింగిల్ కలర్.
మీకు ఇలా బండిల్స్గా వైజ్గా మేము సప్లై చేయగలం. మీకు ఎన్ని కావాలన్నా ఉంటాయి మేడం.
ఓకే, సో ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి సో చూసుకోండి, కోలాటానికి కానీ డ్యాన్సులకి కానివ్వండి, టీమ్గా మనకి డ్రెస్ కోడ్గా, లేకపోతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే చక్కగా గ్రూప్గా కూడా వేసుకుంటున్నారండి ఈ మధ్య. ఈ పర్పిల్ కలర్ అయితే ఫుల్ ఫేమస్ అండి. సో ఆ కలరే మనకి సింగిల్ శారీ తెప్పించారు.
ఇది స్పెషల్ డిజైన్ మేడం. ఇది దీంట్లో
వావ్, సూపర్ అండి, అసలు భలే ఉంది శారీ.
పళ్ళు పార్ట్.
పళ్ళు
ఇదిగోండి, శారీ ఇలా ఉంటుంది మేడం,
నైస్. ఇవి లాంగ్ ఫ్రాక్స్గా డ్రెస్సెస్గా కూడా డిజైన్ చేయించుకోవచ్చు అండి. కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారు.
బాగుంటుంది.
ఇది వచ్చేసరికి ఓన్లీ 300 రూపీస్.
ఓన్లీ 300 అండి. ఇది మామూలుగా 325 అమ్ముతున్నాము మనం.
Okay
షాప్ ఓపెనింగ్ ఆఫర్ కింద ఇవి కూడా 300కే ఇస్తున్నాం madam.
okay
Company fancy sarees madam.
okay.
Light weight ఉంటుంది, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
Wow,
fresh చీరలు, కలర్స్ కూడా 10 కలర్స్ దాకా వస్తాయి మేడం.
super.
డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఫ్రెష్ లాట్ ఇది. ఇది blouse part madam.
Blouse.
Sari మొత్తం ఇలా వస్తుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు కండి?
చేస్తాం మేడం.
చేస్తారండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి. సో షాప్ అయితే కొత్తగా ఇక్కడ మార్చారు కాబట్టి ఫుల్ స్టాక్ ఉందండి. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే కూడా రావచ్చు.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే.
దీని కాస్ట్ మార్కెట్లో 500 నుంచి 600 దాకా ఉంది మేడం. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో ఓపెనింగ్ ఆఫర్ కింద
ఈ శారీ ప్రైస్ చూసుకున్నట్లయితే ఓన్లీ 275 రూపీస్ అండి. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారండి. ఇది బ్లౌజ్ ఇక్కత్ లాగా వచ్చిందండి, బాగుంది అసలు.
ఇక్కడ డిజైన్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మేడం.
సూపర్ శారీ. వావ్,
ఇది ఫ్రెష్ sarees మేడం.
ఓకే, భలే ఉందండి బార్డర్ కూడా అసలు.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు నైస్.
మ్యాక్సిమం ఇలా బండిల్స్ ఇస్తున్నాము. 10 చీరలు ఉంటాయి, 10 డిజైన్స్ ఉంటాయి మేడం. 10 చీరలు 10 డిజైన్స్ ఇలాగ ఇస్తున్నాం అందరికీ.
ఓకే, ఇలా కూడా తీసుకోవచ్చు.
హోల్సేల్ వాళ్ళకి ఇలా బండిల్ వైజ్ సప్లై చేస్తాం మేడం. ఇదిగోండి, ఒక్కో బండిల్లో కలర్స్ కూడా మారుతూ ఉంటాయి. ఫ్రెష్ బండిల్స్ ఇవి.
Okay,
Company fancy light weight sarees.
ఇవన్నీ ఇక కలర్స్ అండి వీటిల్లో. సో చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. లేకపోతే నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి షాప్కి రావడానికి. మీరు షాప్కి వస్తే కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చిద్దండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సో చూస్తున్నారు కదా, వన్ బై వన్ కూడా చూపిస్తున్నామండి. ప్రతిదీ కూడా కవర్లో నుంచి ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా అయితే షేర్ చేస్తున్నాము. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి మంచి కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర, అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు pattu sarees.
Kuppadam పట్టు, దాంట్లో కూడా కళాంజలి డిజైన్ వచ్చింది మేడం.
వావ్, సూపర్ ఉందండి అసలు శారీ.
ఈ దసరా సందర్భంగా అందరూ అమ్మవార్లకి డొనేషన్ ఇస్తారు ఈ sarees.
అవును,
వాళ్ళకు కూడా చాలా రేటు వీలుగా ఉండాలని మనం ఈ ఐటెం తెప్పించాం మేడం.
ఇది గ్రీన్ కలర్ అండి. మనకి వీడియోలో అయితే స్కై బ్లూ కనిపిస్తుంది. సో చూసుకోండి. ఎంత పడుతుందండి ఈ శారీ?
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఇది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది కదా.
ఆ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. బ్లౌజ్ కూడా ఉందండి. కుప్పడం పట్టు
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
బ్లౌజ్. ఓకే,
బుట్టీస్ వచ్చి మళ్ళీ హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది మేడం. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎంత పడుతుందండి?
బిస్కెట్ కలర్. రేటు కేవలం 449 రూపాయలు మేడం.
449.
ఓన్లీ 449,
ఓకే, కుప్పడం పట్టు 449 రూపాయలు.
49 రూపాయలు మాత్రమే మేడం. దీంట్లో ఇది పోచంపల్లి డిజైన్ మేడం. ఇది
ఓకే, భలే ఉన్నాయండి. కుప్పడం పట్టు 449.
49 రూపాయలు మాత్రమే.
సూపర్ అసలు. కలర్ కూడా బాగుంది ఇది.
ఇదిగోండి మేడం,
వావ్,
షేడెడ్ కుప్పడంలో షేడెడ్ వచ్చింది మేడం.
అవును.
బుట్టీస్ శారీ మొత్తం వస్తాయి. ఇది పళ్ళు పార్ట్.
ఓకే
కట్చింగ్ కూడా చాలా చిన్నది వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీ బుట్టా వస్తుంది. కేవలం 449 రూపాయలు. ఈ sarees అమ్ముకునే వాళ్ళకి, ఇంటి దగ్గర సేల్స్ చేసే వాళ్ళకి 10 చీరలు దసరా పండగకి డొనేట్ చేస్తారు.
ఓకే,
వాళ్ళ కోసం కేవలం 400కి ఇస్తాం మేడం. 10 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే.
400. 10 sarees తీసుకుంటే 400.
10 sarees మినిమం తీసుకుంటే 400కి ఇస్తాం మేడం.
ఓకే
విడిగా ఎన్ని తీసుకున్నా కూడా 449 only.
Okay,
Mix lot madam. ఫుల్గా ఉన్న డిజైన్స్, స్టాక్ కూడా భారీగా తెప్పించాం. త్వరగా కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం.
10 sarees కన్నా ఎబో తీసుకున్న వాళ్ళకి 400 రూపీస్ అండి.
10 sarees అబౌవ్ తీసుకున్న వాళ్ళకి 400 ఇవ్వగలం మేడం.
సింగిల్ శారీ కావాలంటే 449 రూపీస్ అండి ఓన్లీ.
449 rupees only.
Super అండి, భలే ఉంది అసలు ఇది.
డిజైన్స్ కూడా 5-6 డిజైన్స్ ఉన్నాయి మేడం.
అవును,
మనం అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి 1-2 డిజైన్స్ చూపిస్తున్నాం.
ఫ్యాన్సీ శారీ. ఓకే
ఈ దసరా పండక్కి బాగా ఖర్చు అవుతాయి. రెడ్కి గ్రీన్ బార్డర్ మేడం.
ఓకే, అవును, మనకి వీడియోలో ఆరెంజ్ కనిపిస్తుందండి, బట్ ఆరెంజ్ కాదు, మంచి రెడ్ అండి.
పళ్ళు ఇలా వస్తుంది. ప్యూర్ రెడ్ మేడం, మిర్చి రెడ్.
ఓకే, Blouse
ఇది blouse part madam. Green colour plain వస్తుంది. దీంట్లో ఇలాగా సింగిల్ వైజ్ కలర్స్ వస్తాయి మేడం. ఈ రెడ్ ఎన్ని కావాలన్నా ఇవ్వగలం, ఎల్లో ఇస్తాం. ఇలాగా బల్క్గా వస్తాయి ప్రతి కలర్ కూడా. మీకు ఏ కలర్ ఎన్ని sarees కావాలన్నా మేము ఇవ్వగలుగుతాం.
చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి మొత్తం కూడా ఇలా వస్తాయి అన్నమాట. వీటిల్లో ఎంత క్వాంటిటీ అయినా ప్రొవైడ్ చేస్తారు.
కావాలన్నా ఇస్తాం మేము.
ఓకే,
ఏ కలర్ మీకు ఎన్ని కావాలన్నా ఇవ్వగలుగుతాం. ఈ డిజైన్స్ మాత్రం 5-6 డిజైన్సే వస్తాయి మేడం.
ఎంత పడుతుందండి?
4 sarees మినిమం తీసుకోవాలి మేడం. 4 sarees తీసుకున్న వాళ్ళకి 900 ఓన్లీ.
ఓకే, 4 చీరలు 900.
4 చీరలు 900 మేడం.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు పార్ట్. ఇది శారీ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం.
వావ్, సూపర్ అండి. 4 చీరలు 900.
4 చీరలు కేవలం 900 మేడం, దసరా పండుగ సందర్భంగా.
వీటిలోకి ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు. ఎంత క్వాంటిటీ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారండి.
25 చీరలు 50 చీరలు కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం మేడం. స్టాక్ రెడీగా ఉంది.
ఓకే
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం. Buta sarees madam,
okay, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. Lakshmi Venkateswara cut pieces వాళ్ళ షాప్ ఫోన్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుంది.
cut pieces,
ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చండి. సో ఆర్డర్ని ప్లేస్ చేసుకోవడానికి మాత్రమే. ఫర్దర్గా ఏదైనా షాప్ అడ్రస్ తెలియకపోయినా చేయొచ్చండి, చక్కగా చెప్తారు. ఒక శారీ అయితే ఓపెన్ చేశారు,
ప్యూర్ జార్జెట్ విత్ బుట్ట.
బాగుంది. ఓకే,
కింద బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ అంటున్నారు. ఇప్పుడు ఈ బార్డర్ అడుగుతున్నారు మేడం, గ్యాప్ బార్డర్.
అవును,
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది మేడం.
blouse. ఓకే,
ఆల్ ఓవర్ బుట్టా వస్తుంది కంప్లీట్గా. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మేడం. టాజల్స్ కూడా వస్తాయి.
super.
దీంట్లో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam.
6 colours,
6 colours,
pink, green and blue.
blue, wine colour, violet colour.
Okay, violet colour.
ఇలా బండిల్ వైజ్ అమ్ముతాం madam. 450 rupees only, only 450.
450. Okay, super అండి.
6 colours 450 only. Jimmy Choo sarees madam.
Jimmy Choo
Jimmy Choo sarees, small lace ఇది.
full trend అసలు ఇది. ఓకే
ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది మేడం.
ఓకే, సూపర్ అండి, అసలు భలే ఉంది జిమ్మీచూ. ఇప్పుడు ఈ ఫ్రాక్స్ కూడా చేపిస్తున్నారండి కస్టమైజేషన్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్టా?
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
వావ్.
మొత్తం చికెన్ వర్క్ లాగా ఇచ్చాడు, చిప్స్ వర్క్ ఇచ్చాడు.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇది కేవలం 350 రూపాయలు మేడం.
350.
350 ఓన్లీ. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం 350 రూపాయలు.
Okay,
Green colour, light gold colour, green, wine colour, grey colour madam.
grey colour.
6 colours available ఉంది. ఇలా బండిల్ వైజ్ కావాలన్నా ఇస్తాము. కేవలం 350 రూపాయలు మేడం. అన్నీ fancy English colours madam.
350. Okay,
Mangalagiri cotton ikat dress material madam.
dress materials Mangalagiri cotton ikat,
Dress materials, cotton ikat design.
Ikkat dress materials అండి. సో చాలా మంది అడుగుతున్నారు కదా, చూసుకోండి. సూపర్ కలర్ తీసారండి, బాగుంది. టాప్, ఇది బాటము.
ఇది బాటమ్ మేడం, ఇది టాపు, ఇది దుప్పట.
ఓకే, సూపర్. ఎంత పడుతుందండి?
ఇది కేవలం 500 madam, Only 500.
500. Okay
Handloom cotton, Mangalagiri cotton, ikat dress material.
Okay,
మీకు 10 కలర్స్ పైన అవైలబుల్ ఉన్నాయి మేడం. మీకు ఎన్ని కావాలన్నా మేము ఇస్తాము. షేడ్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి కాంబినేషన్స్.
ఏదైనా 500. మంచి స్కై బ్లూ, ఆరెంజ్, పెసరపచ్చ, coffee colour, green, red, brown, pink, గాజువాని colour, all types ఉన్నాయండి కలర్స్ అయితే. ఓన్లీ 500 రూపీస్.
కేవలం 500 dress material madam.
అసలు ఈ ప్రైస్కి మీకు ఎక్కడా కూడా దొరకవండి. Super.
Handloom cotton dress material, cotton sarees madam.
Okay, wow, sari super అండి. స్కై బ్లూకి పింక్ వచ్చేసింది.
Pink border. ఇది వచ్చేసి blouse part madam.
Ikat pattern బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కూడా బాగా పెద్దది ఇస్తారు మేడం.
ఓకే,
కటింగ్ కూడా 6+ వస్తుంది మేడం. 630 పాయింట్స్ దాకా వస్తుంది శారీ బ్లౌజ్.
పెద్దది వస్తుంది చీర.
ఇది పళ్ళు పార్ట్, ఇది శారీ. మీకు కొన్ని cotton sarees కటింగ్ సరిగ్గా రావు. ఇది 630 పాయింట్స్ వస్తుంది మేడం.
ఓకే, సో ఓవరాల్గా ఇవి sarees కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ ఎలా అండి?
ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 550 rupees only madam, only 550.
550 rupees. Okay,
ఇదిగోండి,
ఇది శారీ పళ్ళు. వావ్.
ఆల్ ఓవర్ శారీలా ఉంటుంది మేడం.
ఓకే,
పన్నా కూడా పెద్ద పన్నా వస్తుంది. కటింగ్ కూడా 630 పాయింట్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా 1 metre blouse available madam.
1 metre వస్తుంది.
1 metre blouse.
Okay,
Pure cotton, Mangalagiri cotton, Ikkath sarees.
ఇంకా వీటిలో కలర్స్ ఇవన్నీ so చూసుకోవచ్చండి.
Colours madam, tomato red, black, baby pink, green colour, mustard colour, brown colour, పెసర green, magenta colour, yellow, navy blue, పెసరపచ్చ colour.
Lemon yellow. Okay, ఏదైనా 550.
ఏదైనా 550 rupees only madam.
Okay,
Madam
lehenga sets.
lehenga sets
Okay,
ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ మేడం. ఇది డిజిటల్ క్రష్.
మంచి బ్లూ కలర్ ఓపెన్ చేశారు. సూపర్ అండి అసలు. ఓకే, వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. లెహంగా సెట్స్ అండి, లంగోని సెట్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బాటమ్ వస్తుంది.
అది బాటము డిజిటల్ క్రష్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా ఉంటుంది మేడం.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజు.
ఫస్ట్ చూసింది అయితే మనం లెహంగా అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇప్పుడు దుప్పటా చూద్దాము.
దుప్పటాకి 4 సైడ్ డిజైన్ ఇస్తాడు మేడం.
అస్సలు సూపర్ ఉందండి దుప్పటా, నైస్.
ఎంత పడుతుందండి?
దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. గాజు వన్నె colour, brown colour, olive green madam.
Okay okay.
4 colours available ఉన్నాయి. మీకు రేట్ వచ్చేటప్పటికి only 850 rupees madam.
850.
Only 850. Sales వాళ్ళకి మీకు 4 సెట్ కావాలంటే ఇస్తాము. 1000 రూపీస్ అబవ్ అమ్మాము. ఈ ఆఫర్ కింద మీకు 850 రూపీస్ ఇస్తున్నాం మేడం. దసరా పండుగ ఆఫర్.
ఓకే. డోలా sarees.
డోలా శారీస్లో కలంకారీ ప్రింట్స్ మేడం.
ఓకే.
ఇది సెల్ఫ్ జరీ చెక్స్ వస్తాయి మేడం. శారీ మొత్తం సెల్ఫ్ జరీ చెక్స్,
మొత్తం కూడా కలంకారీ ప్రింట్ వచ్చేసిందండి.
మొత్తం కలంకారీ ప్రింట్.
సూపర్ అసలు శారీ.
ఈ సింగిల్ కలర్స్ మేడం ఇవి.
ఓకే
మీకు ఎన్ని sarees కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది Madam, contrast blouse.
ఓకే. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఎంత పడుతుందండి?
ఇది పళ్ళు పార్ట్ మేడం.
వావ్, బాగుంది.
మస్టర్డ్ కలర్కి green colour, blue colour border. ఇదిగోండి, ఇలా బండిల్ వైజ్ మీకు ఎన్ని కావాలన్నా మేము సప్లై చేస్తాం మేడం. దీంట్లోనే ఇంకో సింగిల్ కలర్ ఉంది.
శారీ ప్రైస్ ఎట్లా అండి అసలు?
శారీ ప్రైస్ వచ్చేటప్పటికి కేవలం 350 రూపాయలు మేడం.
ఓకే, 350.
ఓన్లీ 350.
ఓకే. ఈ కలర్ అసలు భలే ఉందండి, డార్క్ మెరూన్ షేడ్.
డార్క్ మెరూన్కి బ్లూ కలర్ పళ్ళు మేడం.
ఇది వచ్చేసరికి పళ్ళు. ఈ డ్రెస్సెస్గా కూడా కుట్టియొచ్చండి మనం కస్టమైజేషన్.
బాగా కస్టమరైజేషన్కి బాగా ఉపయోగపడతాయి.
అసలు సూపర్ అండి, శారీ మాత్రం అదిరిపోయింది.
Kalamkari border, blouse part madam,
Okay. Blouse.
small design with blue.
Okay.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు. 700కి 2.
700కి 2 sarees madam.
Okay
Dola self checks, zari checks.
Okay.
ఇలా బండిల్ వైజ్ మీకు ఎన్ని కావాలన్నా సప్లై చేస్తాం మేడం.
మొత్తం బండిల్స్ ఎన్నైనా తీసుకోవచ్చు ఇక.
ఎన్నైనా తీసుకోవచ్చు మేడం. షాప్ విజిట్ చేసిన వాళ్ళకి ఎన్నైనా ఇస్తాం.
ఓకే.
2 sarees 700 only. COD option లేదు మేడం మా షాప్లో. మా షాప్లో శారీస్తో పాటు బెడ్షీట్స్, ఫ్యాన్ షర్ట్స్, స్టిచ్డ్ లంగాలు, ధోతి, లెహంగాసు, అలా ఆల్ ఐటమ్స్ ఉంటాయి madam. Door curtains, bedsheets అన్ని రకాలు ఉంటాయి. నైటీస్ కూడా ఉంటాయి అవైలబుల్గా, అన్ని మోడల్స్ ఉంటాయి. ఓన్లీ శారీసే కాదు మేడం, హోల్సేల్ షాప్ మాది. Tops, leggings, stretchable dresses, cotton Patiala dresses అన్ని రకాలు అవైలబుల్ ఉంటాయి మేడం.